శ్రీ కన్నకంటి రవీందర్ గారికి, బద్రి నారాయణ గారికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ ముగ్గులు ఎవరు?
ఏదైనా కలర్ అయ్యవురా
ఇంకా నూనె నూనె డబ్బా ఏ ఏమేయాలి కలర్లా?
అందరు ఒక్కొక్కసారి చూపె ఏ ఏదో ఒక నింపు ముందు.
బ్లాక్
ఆడు కూడా ఏదో ఒకటి.
ఆ, తొందర అయిపోగొట్టాలి కార్యక్రమం.
ఎవరైనా బ్లాక్ ఉంటుందా అది?
ఇక కిరణ్ అయితే ఇదే పని.
ఇంకా అదేంటి డబ్బా ఇట్లా కొడతారు చూసినా, అది ఏంటిది?
రెడ్ అన్న బ్రౌన్ అన్న వేయాలి.
చెక్క కలర్ ఉంటుంది అది. దీపాలు పట్టుకొని మహిళలు గుడి వద్దకు రాగలరు.
ఒక్క ఫోటోది ఫోటో ఫోటో
శ్రీ శ్రీ అభయఆంజనేయ గణపతి వద్ద మరికొద్ది సేపట్లో దీపారాధన ప్రారంభం కాబోతున్నది.
ఇది ఇది అందరు చూడాలి సార్.
మహిళలు త్వరగా దీపాలు పట్టుకొని గుడి వద్దకు రాగలరు.
వాన రాకముందు దీపాలు పెట్టాలి మన ఫోటో.
మంచిర్యాల జిల్లాలో అండి, మంచిర్యాలలో తిలక్ నగర్ వద్ద Hanuman Temple అండి. అక్కడైతే వినాయక నవరాత్రుల సందర్భంగా Deepotsavam కార్యక్రమం అయితే నిర్వహించారండి. మ్, సింపుల్గా మేమైతే ఆ, ముగ్గు అయితే వేసుకొని అందులో కొన్ని కలర్స్ అయితే వేసుకొని ఆ, దీపాలు అయితే వెలిగించాము. వానదేవుడు అండి పగబట్టినట్టు అప్పుడప్పుడు బెదిరిస్తున్నాడు అనమాట. వాన వచ్చేది లేదు కానీ బెదిరియడం ఎక్కువ ఉన్నది. వానదేవుడు అనుకుంటున్నాడు కావచ్చు నన్ను కూడా దలుచుకోండి భక్తులు అని, అందుకే అలా బెదిరించి వెళ్ళిపోతాడు అన్నమాట. కిరణ్ తమ్ముడేమో ముగ్గు పెద్దగా వేయక్క పెద్దగా వేయక్క బాగా దీపాలు పెట్టాలక్క అని వాడు, మేమేమో వాన వస్తుందిరా సింపుల్గా అయితే తొందరగా కానిద్దాం అన్నట్టు మేమైతే చేసామండి. నిజానికి దేవుడు అసలు వాన పడనీయడండి, జస్ట్ అలా బెదిరి బెదిరిస్తారు మనల్ని బెదిరియడానికి, కానీ వాన అస్సలు పడదండి ఎప్పుడు కూడా. అంతే లైట్గా అట్లా వాన వచ్చినట్టు అవుతుంది. ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాతనే వాన అయితే పడుతుందండి. ఆ చిన్న లాజిక్ తెలిసి కూడా మేము భయపడతాం అన్నమాట.
పడాలట.
ఓకేనా? అయ్యో.
విజయ అంటే అండి ఎప్పుడు ముందే ఉండేది, ఈసారి అయితే లేటుగా వచ్చింది. ప్రసాదాల కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. కిరణ్ తమ్ముడు అయితే అందరికి ప్రసాదాలు అయితే పెడుతున్నాడు. స్వీకరించడానికి మేము కూడా అందరం రెడీగా ఉన్నమాట. ఈ అన్నయ్య పేరు రాంబాబు అండి. కొంచెం లేటుగానే వచ్చారు మా వీడియో మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో. భవిత అండి, తను నా ఫ్రెండ్ అన్నమాట.